వైసీపీ మీద కానీ వైసీపీ నేతల మీద కానీ ఏదైనా విమర్శలు కానివ్వండి లేదా వ్యతిరేకత కానీ ఎక్కువైనప్పుడు ఆ ఇష్యూని డైవర్ట్ చేయడానికి వైసీపీ దగ్గర అనేక అస్త్రాలు ఉంటాయి. ఆ విషయంలో మాత్రం వైసీపీ కొట్టిన పిండు, అందులో ఎటువంటి డౌట్ లేదు. ముఖ్యంగా పేర్నే నాని. సో కృష్ణా జిల్లాలో పేర్ని నాని ఎత్తులు ఎలా ఉంటాయి, పై ఎత్తులు ఎలా ఉంటాయి అనేది చాలామంది అక్కడ రాజకీయంగా పేర్ని నాని గురించి తెలిసిన వాళ్ళందరికీ కూడా తెలుసు. వాస్తవానికి మొన్న రెండు విషయాలు వైసీపీని ఉక్కిరి బిక్కిరి చేశాయి. ఒకటి, పేర్ని నాని ఏదైతే కన్ను కొట్టేలోపు మొత్తం జరిగిపోవాలి, చీకట్లోనే రప్ప రప్ప నరికేయాలని చెప్పి ఏదైతే బహిరంగ వ్యాఖ్యలు చేశారో అవి ఆ పార్టీని తీవ్రంగా డ్యామేజ్ చేసి కనీసం కౌంటర్ ఇవ్వలేని పరిస్థితి, దాన్ని సమర్థించుకోలేని పరిస్థితి ఒకటైతే, రెండు, కొడాలి నాని గుడివాడలో కొడాలి నాని మీద వెలిసినటువంటి ఫ్లెక్సీలు. ఓడిపోతే చంద్రబాబు నాయుడు కుప్పంలో గెలిస్తే నేను ఆయన బూట్లు పాలిష్ చేస్తానని చెప్పి గతంలో చేసిన కామెంట్కు అనుగుణంగా గుడివాడ నడిబొడ్డున ఇప్పుడు ఫ్లెక్సీలు వెలిశాయి. సో ఇది కూడా ఒక రకంగా వైసీపీని ఉక్కిరి బిక్కిరి చేసే అంశం. ఎందుకంటే కొడాలి నాని అన్నమాట వాస్తవం. సో దాన్ని కూడా వాళ్ళు కౌంటర్ చేయలేని పరిస్థితి. మరి ఏం చేయాలి? ఈ రెండు ఇష్యూలను డైవర్ట్ చేయాలి. ఎలా డైవర్ట్ చేయాలి? అదే సమయంలో వాళ్ళకి ఏదైనా కొద్దిగా సానుభూతి వచ్చే ప్రయత్నం చేయాలనుకున్నారు. దీనికి ఒక మహిళ అయితే కరెక్ట్గా సెట్ అవుతుంది. ఎందుకంటే మహిళ మీద ఏదైనా దాడి జరిగినా మహిళలో మాట అన్నా ఆ సెంటిమెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, ప్రజల్లోకి చాలా బలంగా వెళ్ళద్ది. సో అందుకని పేర్ని నాని ఒక పక్క ప్రణాళిక చేశాడు, కానీ పాపం అడ్డంగా దొడిగిపోయాడు. ఈసారి ప్లాను ఫెయిల్ అయింది. ఎవరితో ప్లాన్ చేశాడంటే కృష్ణా జిల్లా చైర్పర్సన్ అయినటువంటి uppala harika, ఆమె భర్త రాము, వీళ్ళిద్దరి చేత ఒక పక్కా ప్లాన్ చేయించాడు. వాస్తవానికి పేర్ని నాని వ్యాఖ్యల తర్వాత అటు కృష్ణా జిల్లాలో కానివ్వండి, ఇటు గుడివాడలో కానివ్వండి కొంత తీవ్ర వ్యతిరేకత వచ్చిన మాట వాస్తవం. పేర్ని నాని బయటకు వస్తే దాడి చేస్తారన్న స్థాయిలో వ్యతిరేకత వచ్చింది. దాంతో పోలీసులు ఏం చేశారంటే పేర్ని నాని బయటకు రాకుండా గృహ నిర్బంధం చేశారు. ఈ సమయంలోనే హారికని అలాగే ఆమె భర్త రాముని ఆ పేర్ని నాని ఒక పావుగా వాడే ప్రయత్నం చేశాడు. ఏం చేశాడంటే ఆయన ప్లాన్ ఏంటంటే వీళ్ళిద్దరూ వెళ్ళి అక్కడ రెచ్చగొడితే ఖచ్చితంగా వీళ్ళ మీద కానీ వీళ్ళ కారు మీద కానీ దాడి జరుగుద్ది. దాడి జరిగితే ఒక బీసీ మహిళ మీద దాడి చేశారని చెప్పి మనం ప్రచారం చేసుకోవచ్చు. ఈ సమయంలో మిగతా రెండు ఇష్యూలు కూడా డైవర్ట్ అయిపోతాయి అని పేర్ని నాని ఒక ప్లాన్ చేసి వాళ్ళిద్దరిని కూడా పంపాడు. ఎవరిని? జడ్పీ చైర్పర్సన్గా ఉన్నటువంటి హారికను, భర్తని ఇద్దరినే పంపాడు. వాస్తవానికి మొదట్లో అది పేర్ని నాని కారు అనుకుని ఆ టీడీపీ నాయకులు కార్యకర్తలు గుమ్ముగూడిన మాట వాస్తవం. ఎప్పుడైతే వాళ్ళు డోరు అద్దం దించారో అద్దం దించితే అందులో ఉంది ఆయన కాదు, వీళ్ళు చాలామందికి తెలియని కూడా తెలియదు అక్కడ. సో ఏం చేశారు, వీళ్ళని వదిలేశారు. వదిలేసినప్పుడు ఏం చేయాలి, వీళ్ళు వెళ్ళిపోవాలి. వెళ్లకుండా అక్కడ ఉండి టీడీపీ కార్యకర్తలు బూతులు తిట్టడం మొదలుపెట్టాడు రాము. దీంతో పోలీసులు వచ్చి రూట్ క్లియర్ చేసి మీరు వెళ్ళిపోవాలని చెప్తే కారుని డ్రైవర్ని ఆపేయమని చెప్పాడు. ఏకంగా ఇంజిన్ కూడా ఆపేశారు వాళ్ళు.
దాంతో ఏం చేశారు, కదలమన్నా కదలకపోవడంతో టీడీపీ నాయకులు ఏం చేశారు, వెనకమాల అద్దం మీద ఒక దెబ్బ వేసేటప్పటికి అద్దం పగిలింది. కరెక్ట్గా వాళ్ళు అనుకున్నదే జరిగింది. వెంటనే ఏం చేశారు, కారుని నడు రోడ్డు మీద ఆపేసి అక్కడ కాసేపు రచ్చరచ్చ చేసి సాక్షికి కావాల్సిన విజువల్స్ అన్నీ ఇచ్చేసి అక్కడ నుంచి స్టేషన్కి వెళ్ళి నా మీద దాడి చేశారని చెప్పి ఒక కంప్లైంట్ ఇచ్చారు. కాకపోతే వాస్తవం ఏంటంటే వాళ్ళు బూతులు తిట్టిన వీడియోలు బయటకు వచ్చాయి, బీసీ మహిళలను అద్దం పెట్టుకుని perni nani చేయాలనుకున్న నాటకానికి సంబంధించిన వీడియోలు బయటకు వచ్చాయి. ఇవన్నీ కూడా వీడియోలు బయటకు వచ్చాక ఇప్పుడు కుక్కిన పేనులాగా నోరు తెరవట్లాడు. సో దీనికి సంబంధించి ముందు హారిక నాటకాన్ని ఒకసారి చూద్దాం మనం. సో ఇది అసలు వీడియో, ఇది ఒకసారి వీడియో చూడండి. దీని తర్వాత ఏం జరిగింది అనేది కూడా కొంతమంది మహిళలు చెప్తారు. నిన్న సాక్షికి విజువల్స్ అనమాట. ఇవన్నీ కూడా ఎవరికి విజువల్స్ అంటే సాక్షికి కావాల్సిన విజువల్స్. ఒక బీసీ మహిళ మీద దాడి చేశారని వాళ్ళు ప్రచారం చేసుకోవాలి, వైసీపీ సోషల్ మీడియాలో ప్రచారం చేయాలంటే రెండు కన్నీటి బొట్టులు గార్చాలి. సో ఆవిడ పాపం ఆ ప్రయత్నంలో ఉంది, కాకపోతే కన్నీటి బొట్లు అయితే వచ్చినట్లేవు, కానీ ఆ ప్రయత్నం చేసింది. మొత్తానికి ఇచ్చిన టాస్క్ని విజయవంతంగా పూర్తి చేసింది. కాకపోతే అడ్డంగా దొరికిపోయారు, ఎలా దొరికిపోయారు నేను చూపిస్తాను.
మీరు ఇలాంటి మాటలు మాట్లాడతారా?
సో ఇక్కడ ఇదిగో ఎవరు ఈయన ఎవరు కనపడే వ్యక్తి ఎవరయ్యా అంటే మనం మాట్లాడుతున్న హారిక భర్త. కారు అద్దం దించి అక్కడ టీడీపీ నాయకుల్ని కార్యకర్తల్ని అమ్మనా బూతులు తిడుతున్నారు. ఆ బూతులు ఉన్నాయి కాబట్టి అక్కడ బీప్ సౌండ్ వేయడం జరిగింది. ఎందుకంటే ఆయన లంబోడు వాడి బూతులు తిట్టడం జరిగింది. దానికి ఇప్పుడు మనం బీప్ వేసాం. ఒకసారి మీరు ఆయన ఎక్స్ప్రెషన్ చూడండి, మీకు అర్థమవుద్ది తిడుతున్నాడా లేదనేది. ఆ ఎక్స్ప్రెషన్ చూడండి మీరు, అంటే రెచ్చగొట్టే ప్రయత్నం. వాళ్ళకి కావాల్సింది ఏంటి? వాస్తవానికి వాళ్ళని పోలీసులు వెళ్ళిపోమంటే వాళ్ళకి వెళ్ళిపోవడానికి దారిస్తే వెళ్లకుండా అద్దం తీసి రెచ్చగొట్టారు. అది రెచ్చగొట్టారా లేదా అనేది అక్కడ ఉన్న వాళ్ళు చెప్తారు. వినండి ఒకసారి.
ఇప్పుడు వెళ్ళిపోయారు, మేము వదిలేసాం. మళ్ళీ యూటర్న్ తీసుకురావటువంటి మళ్ళీ ఇక్కడ హల్చల్ చేయడానికే కదా. అవును కదా? ఇప్పుడు మేము నిబద్ధతతో ఆవిడ పంపించేసాం. మళ్ళీ ఎందుకు యూటర్న్ తీసుకొని వచ్చారు ఇక్కడికి? అంటే ఇక్కడ హల్చల్ చేయాలనా? చుట్టూ తిరిగి దేనికోసం రెచ్చగొట్టాలని కదా.
వినపడింది కదా, వాళ్ళని మేము చూసాము, చూసి నేను చెప్పా మొదట్లో perni nani కారు అనుకున్నారు వాళ్ళు, కానీ perni nani అందులో లేడు, అది perni nani కారు కాదని తెలిసి ఆ ఉన్నవాళ్ళు ఎవరో పూర్తిగా తెలియకముందే వీళ్ళు వెళ్ళిపోమన్నారు. వెళ్ళిపోమన్నప్పుడు ఏం చేశారు, వెళ్ళిపోకుండా అక్కడ బూతులు తిట్టడం మొదలుపెట్టారు. సరే అయిపోయింది, బూతులు తిట్టారు, గొప్పుకుని వెనకమాల దెబ్బేశారు, కారు మీద అద్దం పగిలింది. మళ్ళీ ఏం చేశారు తెలుసా, వీళ్ళు వెళ్ళిపోయి ఆ పగిలిన యూటర్న్ ఆ కారుని వేసుకుని మళ్ళీ యూటర్న్ తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళ దగ్గరే పెట్టారు. వీళ్ళు చెప్పేది అదే, మేము నిబద్ధతతో వెళ్ళిపోమని చెప్పాము, మళ్ళీ యూటర్న్ తీసుకొచ్చి మా దగ్గర ఎందుకు పెట్టారు కారు అని అడుగుతున్నారు. ఎందుకు రావాల్సి వచ్చింది? ఎందుకనంటే వాళ్ళకి కావాల్సిన విజువల్స్ ఇంకా దొరకలా, ఇంకా ఏదో కారుని ఇంకా తీవ్రంగా ధ్వంసం చేయటము, వాళ్ళ మీద దాడి చేయటము, అది వాళ్ళకి కావాల్సింది. సో ఈ రకంగా డ్రామా ప్లాన్ చేసి పాపం హారిక అడ్డంగా దొరికిపోయింది. దీంతో పాటు ఈ ఇష్యూని రేజ్ చేసినటువంటి perni nani కూడా దొరికిపోయాడు. అది కూడా చూపిస్తా చూడండి ఒకసారి. ఇది ఒకసారి perni nani వాయిస్ మీరు వినండి ఒకసారి. ఇది లీక్ అయిన వీడియో అనమాట, రహస్యంగా చిత్రీకరించి లీక్ అయిన వీడియో ఒకసారి చూడండి, మీరు వినండి.
అని సరే, ఇప్పుడు గుడివాడలో మన జడ్పీ చైర్పర్సన్ ఇష్యూ, దాని ఏమో స్టేట్ వైడ్ ఇష్యూ మీద బీసీ లేడీ మీద అటాక్ చేశారు తెలుగుదేశం ఎమ్మెల్యే గూండాలో ఎమ్మెల్యే డైరెక్షన్, పైనుంచి లోకేష్ డైరెక్షన్
విన్నారా? గుడివాడలో బీసీ లేడీ మీద అటాక్ చేశారు కదా, దాన్ని స్టేట్ వైడ్ ఇష్యూగా తీసుకుంటే బాగుంటుంది. ఇక్కడేమో ఎమ్మెల్యే డైరెక్షన్, ఇక్కడేమో ఎమ్మెల్యే దాడి చేయించారు, లోకేష్ డైరెక్షన్ అంట. అంటే నిన్న హారిక మీద దాడి జరిగింది, దాన్ని నారా లోకేష్ చేయించాడు అని స్టేట్ వైడ్ చెప్పాలి అని ఎవరు చెప్తున్నారు? perni nani చెప్తున్నాడు. ఇంకా ఏనండి, ఇంకా అర్థం అవుతుంది మీకు ముందుకెళ్తే.
అని కొంచెం గట్టిగా స్టేట్ వైడ్గా అందరితో మాట్లాడించి కొంచెం ఏమైనా చేస్తే బాగుంటుంది. బీసీ
విన్నారు కదా, దీన్ని స్టేట్ వైడ్ అందరితో కొంచెం మాట్లాడించి గట్టిగా చేస్తే బాగుంటుంది. అంటే వైసీపీ లీడర్లు అందరి చేత ఈ దాడి గురించి మాట్లాడిస్తే కొంచెం బాగుంటుంది, మన ఇష్యూలన్నీ కూడా డైవర్ట్ అవుతాయి కదా అని చెప్పి ఇంకో ఓడు కూడా వాడాడు. ఒకసారేనండి,
బాగుంటుంది. BC lady Gowda caste
BC lady Gowda.
దాన్ని అందరితో లౌడ్గా కొంచెం టేకప్ చేస్తే బాగుంటుంది. అంటే ఇది లీడర్ చెప్తే కానీ మా వాళ్ళు.
విన్నారా? ఇది లీడర్ చెప్తేనే కానీ మనోళ్ళు వినరు అన్నది ఆ ఓడు. ఇక అక్కడితో అది వీడియో వెంటనే ఆఫ్ చేసినట్టున్నారు, అది కట్ అయిపోయింది. లీడర్ అంటే ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అంటే perni nani ఏమంటున్నాడంటే, నిన్న గుడివాడ ఇష్యూ ఉంది కదా, జడ్పీ చైర్పర్సన్ ఇష్యూ, దాన్ని స్టేట్ వైడ్ ఇష్యూగా మార్చాలి, స్టేట్లో ఉన్న అందరు లీడర్తో మాట్లాడి దీని గురించి మాట్లాడించాలి. అలా మాట్లాడాలి అంటే జగన్మోహన్ రెడ్డి చెప్పాలి. బీసీ మహిళ గౌడ, ఆయనే చెప్పాడు సామాజిక వర్గంతో సహా, బీసీ మహిళ గౌడ మీద దాడి జరిగింది అని స్టేట్ మొత్తం ఇష్యూ చేయాలనేది perni nani ఆలోచన. మరి ఈ పక్కన ఉన్న వ్యక్తి ఎవరు నాకైతే అంతగా ఐడియా లేదు. సో ఇది అక్కడ జరిగినటువంటి ఘటన. అంటే perni nani కూడా ఏం చేశాడు? డ్రామాలు ఆడి అడ్డంగా దొరికిపోయాడు. ఇక్కడ ఇద్దరు దొరికిపోయారు, డ్రామా ఆడించిన perni nani దొరికిపోయాడు, అక్కడికి వెళ్ళి డ్రామా ఆడిన harika దొరికిపోయింది. ఎందుకని? వాళ్ళను పంపిందే వాళ్ళ మీద దాడి జరిగేటట్టు చేయటం కోసం. చివరికి టీడీపీ వాళ్ళు దాడి చేయకుండా వదిలేశారని వాళ్ళ మీద బూతులు తిట్టారు. బూతులు తిడితే ఏమైంది? ఆటోమేటిక్గా బూతులు తిడితే ఎవరికి మట్టి కోపం రాదు, అందులో వందల మంది ఉన్నారు అక్కడ. కోపం వచ్చినప్పుడు ఒక రాయి వేశారు, కారు పగిలితే వాళ్ళ మీద దాడి చేశారని లేరు. వాస్తవానికి వాళ్ళ మీద ఎవరి మీద చిన్న వెంట్రుకు కూడా పడలా, వాళ్ళ మీద ఎవరి మీద చేయబడలా, వాళ్ళ మీద అసలు అర్థం తీసి మాట్లాడితేనే ఆ రాముని ఏం చేయలేదు కదా, ఉప్పల రాముని ఏం చేయలేదు కదా. పైగా పోలీసులు వచ్చి నచ్చజెప్పి పంపేశారని చెప్పి పక్కన ఉన్న వాళ్ళు చెప్తున్నారు. పోలీసులు పంపేశారు, మేమేమీ చేయకుండా వదిలేసాం, మళ్ళీ యూటర్న్ తీసుకుని మా దగ్గరికే వచ్చారని స్వయంగా వాళ్ళే చెప్తున్నారు. ఇదేమి కల్పించింది కాదు, చెప్పింది కాదు. అంటే అన్ని రకాలుగా perni nani అడ్డంగా దొరికిపోయాడు. జగన్మోహన్ రెడ్డి మెప్పు పొందడం కోసమో లేదా తన ఇష్యూలను డైవర్ట్ చేయడం కోసమో ఒక బీసీ మహిళ మీద నారా లోకేష్ దాడి చేయించాడని చెప్పాలనే ప్రయత్నం చేసి అడ్డంగా దొరికిపోయాడు. ఇది వైసీపీ డ్రామాలకు ఒక ఉదాహరణ మాత్రమే. అంటే చాలామంది వైసీపీలో ఉన్నవాళ్ళు అవన్నీ నిజాలు నమ్ముతారు. నిజాలన్నీ ఇప్పుడు మీరు నమ్మండి.
దాడి చేశారు, చేసిన దాడిని రాష్ట్ర వ్యాప్తంగా వైరల్ చేయాలని కూడా ఆయనే చెప్తున్నాడు, దాడికి పంపించింది కూడా ఆయనే. ఈ రకమైన మైండ్ గేమ్ ఆడటం ఒక పేర్ని నానికే చెల్లింది. ఏది ఏమైనా మొత్తంగా వీడియోలు ఎప్పుడైతే బయటపడ్డాయో అప్పుడు వాళ్ళ పరిస్థితి పచ్చి వెలకే గొంతులో పడినట్టు అయింది. అంటే కక్కలేక మింగలేక అన్నట్టుంది. దీన్నేమో సమర్థించుకోలేరు, అలాగని వెనక్కి తగ్గలేరు, ఎందుకంటే వీడియోస్ బయటకు వచ్చేసాయి, లీక్డ్ వీడియోస్ బయటకు వచ్చేసాయి. ఇది పేర్ని నాని నిజరూపం. ఎప్పటికైనా ముఖ్యంగా వైసీపీ కార్యకర్తలు వైసీపీ వాళ్ళు చేసేయని నిజాలని నమ్మితే మీరే రేపు బలిపశువులుగా మారతారు. రాజకీయ లబ్ధి కోసం ఎంత నీచానికైనా ఒడిగడతారు అనటానికి నిన్న గుడివాడ ఘటన ఒక ఉదాహరణ.